ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఈ సంవత్సరం మహాలయ పక్షాలు పితృతర్పణాలు అవి చేస్తుంటారు. మనం ఈ 15 రోజుల సమయంలో గరుడ పురాణం వింటే చాలా మంచిది అని పెద్దలు చెప్తుంటారు. అందులో భాగంగా గరుడ పురాణం గురించి కొద్దిగా చెప్పుకుందాం. గరుడ పురాణం గ్రంథం ప్రతి ఇంట్లో ఉండాలని, వీలైతే ప్రతిరోజు ఒక పేజీ అయినా చదవాలని పెద్దలు చెప్తుంటారు. లేదంటే కనీసం ఒక పువ్వునైనా సమర్పించి భక్తితో మొక్కినా కూడా మంచిదే అని పెద్దలు అంటున్నారు. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. Garuda Puranam వ్యాస మహర్షిచే రచింపబడిన అష్టాదశ పురాణాలలో ఒకటి. ఇది వైష్ణవ సంప్రదాయానికి చెందిన పురాణం. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు చేత అతని వాహనమైన గరుడునకు ఉపదేశించబడింది. అందుకే ఈ పురాణానికి గరుడ పురాణం అనే పేరు వచ్చింది. ఈ పురాణం మొత్తంలో 18,000 శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణంలో ముఖ్యంగా మనిషి మరణించిన తర్వాత వెళ్ళే నరకలోక వర్ణన ఉంటుంది. ఇంకా మానవుడు చేసే వివిధ పాపాలు, వాటికి నరకలోకంలో విధించే శిక్షలు, పాపాలు చేస్తే వాటి ప్రాయశ్చిత్తం, పుణ్యం సంపాదించుకునేందుకు వివిధ మార్గాలు, పితృకార్యాల వర్ణన ఉంటుంది. మనం మొత్తం అయితే చెప్పుకోలేము కాబట్టి ప్రధానంగా 4వ అధ్యాయము తర్వాత 6వ అధ్యాయం గురించి చెప్పుకుందాం. 4వ అధ్యాయం. శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి 4వ అధ్యాయంలో వైతరణిని గురించి వివరించినాడు. నరకం అంటే ఏమిటి, అది ఎవరికి ప్రాప్తిస్తుంది, దానిని ఎలా తప్పించుకోవాలి, వైతరణి అంటే ఏమిటి, అది ఎలా ఉంటుంది, ఇలాంటి వివరాలు ఇందులో వర్ణించబడ్డాయి. పాపాత్ములు మాత్రమే యమపురి దక్షిణ ద్వారం నుండి పోవలసి ఉంటుంది. దక్షిణ మార్గంలో వైతరణి నది ఉంటుంది. దక్షిణ మార్గంలో వెళ్ళవలసిన దుర్గతి మనిషిగా పుట్టి చేయకూడని పాపాలు చేయడమేనని పురాణంలో చెప్పబడింది. బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య, స్త్రీహత్య చేసేవారు, గర్భపాతం చేసేవారు, రహస్యంగా పాపపు పని చేసేవారు, గురువులు, పండితులు, దేవతలు, స్త్రీ శిశు హరించేవారు, తీసుకున్న అప్పు తీర్చని వారు, ఒకరు దాచిన ద్రవ్యాన్ని అపహరించేవారు, విశ్వాసఘాతకులు, విషాన్నం పెట్టి ఇతరులను హత్య చేసేవాళ్ళు వైతరణిని దాటి వెళ్లాల్సిందే. దోషులను పొగిడేవారు, మంచివారిని నిందించేవారు, రుణగ్రస్తులను ఎగతాళి చేసేవారు, నీచులతో స్నేహం చేసేవారు, సత్పురుషులతో స్నేహం చేయనివారు, పుణ్యతీర్థాలను, సజ్జనులను, సత్కర్మలను, గురువులను, దేవతలను నిందించేవారు యమలోకం దక్షిణపు మార్గాన నడవాల్సి ఉంటుంది.
పురాణాలను, వేదాలను, మీమాంస న్యాయశాస్త్రాలను, వేదాంత శాస్త్రాలను దూషించేవారు, ఇతరులు సంతోషంగా ఉంటే దుఃఖించేవారు, ఎదుటివారు దుఃఖిస్తుంటే ఆనందించేవారు, చెడు మాటలు పలికేవారు, పెద్దల హితోపదేశాన్ని విననివారు, ఆత్మస్థుతి చేసేవారు, పరనింద చేసేవారు, అధర్మ మార్గంలో నడిచేవారు దక్షిణ మార్గాన ఏడుస్తూ పడిపోవలసిందే. తల్లిదండ్రులకు, గురువునకు, ఆచార్యులకు, పూజింప తగిన వారికి అవమానం కలిగించేవాడు, పతివ్రత వినయ సంపన్నురాలైన భార్యను అకారణంగా ద్వేషించి విడిచిపెట్టేవారు, ఏదైనా ఇస్తానని మాట తప్పినవారు, ఇచ్చిన దానిని తిరిగి తీసుకునేవారు, దానం ఇచ్చిన తరువాత ఇచ్చినందుకు బాధపడేవారు వైతరణిని దాటక తప్పదు. దానం చేసేవారిని ఇవ్వవద్దని ఆపేవారు యజ్ఞ విధ్వంసకులు, హరికథకులకు విఘ్నం కలిగించేవారు, పరుల భూముల సరిహద్దులను చెరిపి భూమి ఆక్రమించేవారు, పశువుల బీడును దున్ని వాటికి మేత లేకుండా చేసేవాడు, అనవసరంగా పశుహత్య చేసేవాడు, కపిలగోవు పాలను దైవ కార్యాలకు కాక స్వంత కార్యాలకు వినియోగించేవారు. ఇలాంటి పాపాలు చేసే ప్రతి మనిషి యమలోకం దక్షిణ మార్గాన ఉన్న వైతరణలో కూలబడవలసిందే. యమధర్మరాజు ఆజ్ఞను పాటించి యమభటులు పాపాత్ములను వైతరణలో తోసివేస్తారు. గోదానం చేయని వారు, ఊర్ధ్వ దేహక్రియలు జరగని వారు ఆ నదిలో అనేక బాధలు అనుభవించిన నది ఒడ్డున ఉండే బూరుగ చెట్టుకు వేలాడవలసి వస్తుంది. అబద్ధపు సాక్ష్యం చెప్పేవారు, వంచన చేసి ధనం సంపాదించేవారు, దొంగతనం చేసేవారు, పచ్చని చెట్లను నరికేవారు, ఫలవృక్షాలను పూల తోటలను ధ్వంసం చేసేవారు, తీర్థయాత్రలు చేసేవారికి ఆటంకం కలిగించేవారు, వితంతువులను మోసం చేసి మానహరణ చేసేవారు వైతరణిలో దుఃఖాన్ని అనుభవించి ఒడ్డున ఉన్న బూరుగ చెట్టుకు కట్టబడి యమభటుల చేతి దెబ్బలు తింటూ ఉంటారు. ఇలా పాపాత్ములు వైతరణిలో పడి బాధలు అనుభవించాలని గరుడ పురాణం చెప్తుంది. గరుడ పురాణం అనేది మనిషిని సన్మార్గంలో నడిపించడానికి మన పెద్దలు రాసిన ఒక మహత్తరమైన గ్రంథం. దీనిని చదవడం వలన మనిషి తన జీవితాన్ని మంచి మార్గంలోనికి మలుచుకోవడానికి ప్రయత్నిస్తాడు. తర్వాత 6వ అధ్యాయం చెప్పుకుందాము. కృష్ణార్పణమస్తు. అచ్యుత అనంత గోవింద.